హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి అండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఏ థర్డ్ పార్టీ వారితో రిలేషన్షిప్లో ఉన్నారో అక్కడ వారి లైఫ్ సిచ్యువేషన్స్ పాజిటివ్గా ఉన్నాయా, నెగిటివ్గా ఉన్నాయా, అండ్ అలానే ఈ థర్డ్ పార్టీ వారి మనసులో మీ పర్సన్ మీద ఎలాంటి ఉద్దేశాలు ఉన్నాయి, ఆలోచనలు ఉన్నాయి, దీనికి సంబంధించి ఇక్కడ రీడింగ్లో అయితే మీకు సమాధానాలు అయితే దొరుకుతాయండి. అలానే మీ పర్సన్ కూడా ఈ థర్డ్ పార్టీ వారితో లైఫ్ కంటిన్యూ చేస్తారా, అసలు ఈ థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో మీ పర్సన్ లైఫ్ ఎంతవరకు ఉంటుంది, అసలు ఈ థర్డ్ పార్టీ వారు ఎవరు, మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీ వారితోటి అసలు ఎందుకు రిలేషన్లోకి వెళ్ళటం జరిగింది, అండ్ థర్డ్ పార్టీ వారికి ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ఈ సిచ్యువేషన్ గురించి ఇక్కడ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి timeless reading and general reading కూడా నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తానండి. ఈ రీడింగ్లో మొదటిగా నేను ఎప్పుడు రీడింగ్ ఇచ్చే ముందు బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ అయితే తీస్తాను కదా, అలా కాకుండా ఈ పెండిలం బోర్డులో స్ప్రెడ్ చేస్తాను. ఈ పెండిలం ఏ ఎనర్జీస్ కార్డ్ సూచిస్తే ఆ ఎనర్జీస్ కార్డ్స్ బట్టి ఇక్కడ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంటే ఈ 3 ఎనర్జీస్ కార్డులో మొదటి కార్డ్ ఏ ఎనర్జీ సూచిస్తే అక్కడ మీ పర్సనల్ లైఫ్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉండబోతుంది. అండ్ 2, 3 ఎనర్జీస్ కార్డ్స్ ఏమో అసలు ఈ థర్డ్ పార్టీ వారితో బాండింగ్ ఎంతవరకు ఉంది, జరగబోయే సంఘటన దానికి సంబంధించి అనమాట. అంటే ఇక్కడ మనకి థర్డ్ పార్టీ వారితో రిలేషన్షిప్ ఎలా ఉందో తెలుసుకోవాలి ఎనర్జీస్. సో నేను ఇక్కడ సఫర్స్ చేసి 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఇక్కడ ఉంచడం అయితే జరుగుతుంది. ఈ రీడింగ్ అనేది అందరూ చూడవచ్చండి. ఇలా సఫల్స్ చేశాం కదా, ఇప్పుడు నేను యూనివర్స్ని అడగడం అయితే జరుగుతుంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సనల్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి తెలియచేయగలరు. Person third party situations, person third party situations. ఇలా 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది చూసారా. ఈ పెండిలం అన్నది ఈ 3 ఎనర్జీస్ కార్డులో ఏది సూచిస్తే దాన్ని బట్టి ఇక్కడ రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. Universe please blessing to all. ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్లో మీరు ఏ ఎనర్జీ సూచించగలరు? ఈ పర్సన్ లైఫ్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, పాజిటివా నెగిటివా?
ఈ ఎనర్జీస్ అయితే సూచిస్తుందండి. ఈ ఎనర్జీస్ ఎలా ఉంది అంటే త్రీ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీస్లో ఉన్నాయి. అంటే ఇక్కడ ఈ పర్సన్ తోటి ఒక ఫ్యామిలీ మెంబర్స్ అయితే కనిపిస్తున్నారు. అంటే మీ పర్సన్ లైఫ్లో సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే థర్డ్ పార్టీ వారితోటి అంటే వారి ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కనిపిస్తున్నారు అండ్ రిలేషన్షిప్ కూడా కనిపిస్తుంది. అంటే ఇక్కడ మల్టీ మీరు ఏ విధంగా రీడింగ్ తీసుకోవాలనుకుంటే అంటే మీ మైండ్లో ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వారికి రిలేటెడ్గా మీరు తీసుకోవచ్చండి. అంటే ప్రతి ఎనర్జీస్ కార్డ్ మీకు సంబంధించి సమాధానం అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే మీ పర్సన్కి ఈ థర్డ్ పార్టీ వారికి ఏదో డిస్కషన్ అయితే జరుగుతుంది. మేబీ ఈ డిస్కషన్ అన్నది ఎలా ఉంటుంది అంటే చెప్పలేమండి. ఒక రిలేషన్షిప్ పరంగా అయితే మ్యారేజ్ ప్రపోజల్ కావచ్చు, అండ్ ఒకవేళ ఈ థర్డ్ పార్టీ వారితోటి విడిపోవడం కావచ్చు, సంథింగ్ ఏదైనా సరే కలిసి ఉంటున్నారా విడిపోతున్నారా అంటే ఈ ఎనర్జీస్ అయితే చూద్దాం అసలు ఈ సిచ్యువేషన్కి. ఎస్, క్వీన్ ఆఫ్ సోర్స్ అంటే ఒక నిర్ణయం మీద అయితే నడుస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారంటే ఈ థర్డ్ పార్టీ వారేమో మీ పర్సన్ని డామినేట్ చేసేలాగా, కంట్రోల్లో ఉంచేలాగా, అంటే ఇక్కడ మీ పర్సన్ ఏమో వీరి మాట వినేలాగా ఇన్ఫ్లుయెన్స్ అయితే చేస్తున్నారండి. కానీ ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ అంటే వారి జీవితం వారి చేతుల్లో ఉండాలి, కానీ వారి నిర్ణయాలు వారు తీసుకోవాలి. కానీ ఇక్కడ ఇతరుల ప్రమేయం పెత్తనం ఎక్కువ కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీ పర్సన్ వారి లైఫ్ వారి చేతుల్లో లేనట్టే కనిపిస్తుందండి. అందుకే ఇక్కడ డిస్కషన్ ఏదో జరుగుతుంది, చూద్దాం. త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ అంటే ఇక్కడ రియూనియన్ కనిపిస్తుంది, హ్యాపీ లైఫ్ ఎంజాయ్మెంట్ అయితే కనిపిస్తుంది. మేబీ ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఒక అకేషన్ ఏదైతే ఉండబోతుందండి. ఈ అకేషన్ వల్ల అన్ఎక్స్పెక్టెడ్గా దూరమైన వారు కలవచ్చు, అండ్ ఎప్పుడు మాట్లాడుకోని వారు అండ్ ఎప్పుడు మాట్లాడిన వారు మాట్లాడడం జరుగుతుంది. సంథింగ్ ఒక ఫ్రెండ్స్ వల్ల మంచి జరుగుతుంది అండ్ ఒక ఫ్రెండ్స్ వల్ల ఒక సిచ్యువేషన్కి పరిష్కారం అయితే దొరకబోతుంది. ఇక్కడ ఒక ఫ్రెండ్స్ అన్నది ఎంటర్ అవ్వబోతున్నారండి ఈ సిచ్యువేషన్కి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి ఒక ఫ్రెండ్స్ వల్ల సంథింగ్ ఈ మీ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుందా లేదా రీడింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ ఎనర్జీస్ ఏంటంటే ఒక ఫ్రెండ్స్ కనిపిస్తున్నారండి, ఫ్రెండ్స్ కనిపిస్తున్నారు, రిలేషన్షిప్ కనిపిస్తుంది, ఫ్యామిలీ మెంబర్స్ కనిపిస్తున్నారు. జరగబోయే సిచ్యువేషన్ బట్టి చూద్దాం. ఇక్కడ బర్త్డే సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది జరగబోయే సిచ్యువేషన్లో. నెక్స్ట్ ఏంటంటే మనకు బాటమ్ ఆఫ్ డెక్ ఏమో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కదా. అసలు ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్లో మీ పర్సన్ లైఫ్లో అసలు సేమ్ నేర్చుకున్నారు అండ్ మీ పర్సన్ లైఫ్లో ఎవరు రాబోతున్నారు, ఎవరు దూరం అవబోతున్నారు చూడాలి. ఇవి నెక్స్ట్ వచ్చేసి డైస్ రీడింగ్. డైస్ రీడింగ్ ఎందుకు అంటే ఇక్కడ మనకి సమాధానాలు కావాలి కదా. ఈ థర్డ్ పార్టీ వారితోటి అసలు రిలేషన్ సిచ్యువేషన్ మనకి పెండులం బోర్డులోనేమో డిస్కషన్ ఏదో జరుగుతుంది. ఆ డిస్కషన్ ఏంటి, ఎక్కువ డామినేషన్ కనిపిస్తుంది, కంట్రోల్ కనిపిస్తుంది, నిర్ణయాలు కనిపిస్తున్నాయి. అసలు మీ పర్సనల్ లైఫ్లో ఏం జరుగుతుంది అంటే ఒక డిస్కషన్ అయితే నడుస్తుందండి. చూద్దాం. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఉంది కదా, ఇక్కడ నేను 6 ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. 6 ఎందుకంటే మనం 3 టైమ్స్ అయితే డైస్ తీస్తాం. 3 టైమ్స్ ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీ వారితో రిలేషన్ సిచ్యువేషన్ అండ్ రెండవ ఎనర్జీస్ కార్డ్ అండ్ అసలు ఆ థర్డ్ పార్టీ వారితోటి అసలు ఏం ఆలోచనలు ఉన్నాయి అంటే మీ పర్సన్ ఉద్దేశం ఏముంది. మూడవ ఎనర్జీస్ కార్డ్ ఏమో జరగబోయే సిచ్యువేషన్ అనమాట. అంటే సిచ్యువేషన్కి ఉద్దేశానికి జరిగే సంఘటనలకు సంబంధించండి. 3 డేస్ ఇది సఫర్స్ చేశాను కదా, సఫర్స్ చేశాక ఇక్కడ 6 ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంచుతాను. 2, 3, 4, 5, 6. The moon energies card వచ్చింది చూసారా. ఈ డైస్ మనకి ఇప్పుడు సమాధానాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంటే మొదటి ప్రశ్న, మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీ వారితో సంతోషంగా ఉన్నారా లేదా, అసలు అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉన్నాయో ఇవి మనకు సమాధానాలు ఇస్తాయి. Universe please guide for me. ఇక్కడ ఎనర్జీస్ కార్డులో మా మొదటి ప్రశ్నకి సమాధానం, మొదటి ప్రశ్నకి సమాధానం థర్డ్ పార్టీ లైఫ్లో రిలేషన్షిప్ సిచ్యువేషన్ 3 వచ్చిందండి. 1 2 3 10 ఆఫ్ సార్ట్స్ వచ్చింది. సిచ్యువేషన్ చాలా క్రిటికల్ పొజిషన్లో ఉంది. చెప్తానండి. ఇంకా రెండో క్వశ్చన్ ఏంటి, ఇక్కడ థర్డ్ పార్టీ వారి మీద ఉద్దేశం కదా. రెండో ప్రశ్నకి యూనివర్స్ ఏం సమాధానం ఇస్తున్నారో చూడాలి. రెండో ప్రశ్నకి పర్సన్ ఉద్దేశం థర్డ్ పార్టీ వారి మీద, పర్సన్ ఉద్దేశం థర్డ్ పార్టీ వారి మీద 2 వచ్చింది. 5 ఆఫ్ వ్యాండ్స్, గొడవలు అయితే కనిపిస్తున్నాయి, సమస్యలు కనిపిస్తున్నాయండి. మూడవ ప్రశ్న, అసలు ఏం జరగబోతుందో తెలియచేయగలరు. ఈ డైస్ ఏం సమాధానం ఇస్తుందో చూడాలి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో జరగబోయే సంఘటన.
ఏమీ కనిపించట్లా, నిల్లు. చూసారు కదా, అసలు ఏం పడలేదండి. జరగబోయే సంఘటన ఏంటంటే చూద్దాం. అసలు సమాధానం రాలేదంటే ఇక్కడతోటే కంప్లీట్ అయిపోయింది. ఇంకా సమాధానం ఏముంటుంది? ఇక్కడ గొడవలు జరుగుతున్నాయంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారితో అంట రిలేషన్ ఏమీ లేదండి. నమ్మక ద్రోహాలు, మోసాలు కనిపిస్తున్నాయి. ఎలా ఉంది అంటే సిచ్యువేషన్ ఇప్పుడు థర్డ్ పార్టీ వారితోటి విభేదాలు కనిపిస్తున్నాయి, మనస్పర్ధలు కనిపిస్తున్నాయి, గొడవలు కనిపిస్తున్నాయి, చాలా సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. అసలు మరి మూడోసారి అసలు మనకి సమాధానం ఎందుకు రాలేదంటే ఈ ఎనర్జీస్లు అయితే చూద్దాం. క్లారిఫికేషన్కి అయితే తీద్దామండి. మూడోకి అసలు సమాధానం చెప్పలేదు కదా, క్లారిఫికేషన్ అయితే ఎనర్జీస్ అయితే చూద్దాం. క్లారిఫికేషన్ ఎనర్జీస్ తెలియచేయగలరు అంటే ఈ రెండు ఎనర్జీస్ కార్డుకి క్లారిఫికేషన్ 5 వచ్చింది. 1 2 3 4 5. స్టక్ ఎనర్జీ సిచ్యువేషన్ అయితే మంచిగా అయితే లేదు. ఇక్కడ ఈ మూడు ఎనర్జీస్ కార్డు ఇలా ఉంచేస్తాను. ఫస్ట్ ఏంటి, ఇది వచ్చింది కదా, ఇది క్లారిఫికేషన్ కోసం తీసాము, మీ తృప్తి కోసం తీసానండి. ఇప్పుడు ఈ కార్డ్స్లో కూడా ఏమున్నాయో చూద్దాం. The fool energies card, strength, star. చూసారు కదా, మీ ఎదురుగానే నేను సఫర్స్ చేశాను, డైస్ వేశాను. మరి ఈ డైస్ ఈ మూడు ఎనర్జీస్ కార్డు చెప్పకుండా ఈ మూడు ఎనర్జీస్ కార్డు ఎందుకు చెప్పాయి? థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి అడగడం అయితే జరిగింది కదా. ఈ థర్డ్ పార్టీలో మీ పర్సన్ అయితే దారుణంగా మోసపోవటం అయితే జరిగిందండి. ఎలా ఉందంటే ఈ పర్సన్ని గుడ్డిగా నమ్మడం, ఆ నమ్మే విధానం ఎలా ఉంది అంటే ఇంకా ఒక మంచి లేదు చెడ్డ లేదు, వారు ఏం చెప్పినా సరే అదే నిజం, వారు ఏం చెప్పినా సరే అదే జీవితం, వారు ఏం చెప్పినా సరే ఇంకా సక్సెస్ లైఫ్ చూడడం అంతే. ఇంకా ఆలోచనలో చాలా జీవితం అయితే ఊహించుకున్నారండి. ఆ జీవితంలో ఊహించుకున్న దానికి జరుగుతున్న దానికి అసలు సంబంధమే లేదు. ఇక్కడ ఏ విధంగా ఉంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యామిలీ పరంగా చూద్దాం. ఫ్యామిలీ పరంగా చూస్తే అంటే ఇక్కడ డిస్కషన్ జరుగుతుందని మొదటి ఎనర్జీస్ కార్డులో చెప్పాను కదా. ఆ డిస్కషన్ ఎలా ఉంది అంటే ఇక్కడ మీ పర్సన్ వీరితోటి విభేదాలు అయితే కనిపిస్తున్నాయి. మీ పర్సన్ని చాలా కంట్రోల్ చేయాలని అనుకుంటున్నారు ఈ థర్డ్ పార్టీ వారు. కానీ ఇక్కడ మీ పర్సన్ వారి లైఫ్ వారు తీసుకోవాలని చూస్తున్నారు. అండ్ ఇక్కడ ఫ్రెండ్స్ కూడా ఎంటర్ అవ్వబోతున్నారండి. అంటే ఒక ఫ్రెండ్స్ పరంగా మీ పర్సన్కి ఒక సమస్యకు అనేది పరిష్కారం అయితే ఉంటుంది. అంటే ఒక బర్త్డే అకేషన్లో కానీ రీయూనియన్ అయితే కనిపిస్తుంది. ఆ రీయూనియన్ ఎలా ఉంటుంది? ఒక అకేషన్ పరంగా రీయూనియన్ అయితే ఉంటుంది. అంటే ఈ థర్డ్ పార్టీ వారి నుండి కొంచెం రిలీఫ్ కానీ అండ్ బయటపడే విషయాలు కానీ దీనివల్లే బయటపడడం అయితే జరుగుతుంది. ఒక మాట కలవాలన్నా, ఒక బంధం కలవాలన్నా ఒక అకేషన్ సమయం సందర్భం అయితే రావాలి. కాబట్టి జరగబోయే సంఘటనలు ఏంటంటే ఒక సమయం సందర్భం అయితే రాబోతుంది. ఈ సమయం సందర్భం వల్ల ఒక మాట కలవడం, ఒక బంధం కలవడం అయితే జరుగుతుంది. అసలు ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే చెప్పడానికి ఏమీ లేదండి. గొడవలు, కోట్లాట్లు, సమస్యలు అలానే ఉన్నాయి. మీ పర్సన్ ఎలా ఉంది అంటే కక్కలేక మింగలేక అన్నట్టు ఉంది. ఇప్పుడు వెనక్కి అడుగు వేయలేరు, అంటే వారు చాలా దూరం వెళ్ళిపోయారు. వీరిని నమ్మి అన్ని విధాలుగా మోసపోయారండి. డబ్బు విషయంలో, ఆస్తి విషయంలో, రిలేషన్షిప్ విషయంలో, అన్ని విధాలుగా. ఇంకా మళ్ళీ థర్డ్ పార్టీ వారు చాలా కంట్రోల్ చేయాలి, వారి మాటే వినాలి, వారి మాటే నెగ్గాలి అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్ వస్తే విభేదిస్తున్నారు. కానీ అసలు ఆర్గ్యుమెంట్ కనిపిస్తుంది కానీ కాంప్రమైజ్ అయితే కనిపించట్లేదు. ఈ సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఒక ఫ్రెండ్స్ పరంగా, ఏదైనా బిజినెస్ పరంగా, డబ్బు పరంగా మోసపోవచ్చు. అండ్ ఫ్యామిలీ పరంగా అయితే ఏవో గొడవలు అయితే జరుగుతున్నాయండి. మీ పరంగా కూడా కావచ్చు. అండ్ మీతో రిలేషన్ కానీ అండ్ మీతో రీనన్ కానీ ఈ థర్డ్ పార్టీ వారికి అసలు ఇష్టం లేదు. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి చాలా వరకు మాట్లాడడం అయితే జరుగుతుంది. ఏ విధంగా చెప్పడం అయితే జరుగుతుంది అంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారితో సంతోషంగా ఉంటారని అనుకున్నారు. కానీ ఆ సంతోషం కాస్త ఎక్కడ దొరుకుతుంది? సంతోషాన్ని వదులుకుని థర్డ్ పార్టీ మాటల మీద నడవడం వల్ల ఈ సమస్యలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మీ పర్సన్ పాస్ట్ గురించి ఆలోచిస్తున్నారు, ప్రజెంట్ లైఫ్ నుండి బయటపడలేకపోతున్నారు. ఇక్కడ ఎనర్జీస్ ఇది ఒక కన్ఫ్యూజ్ ఉంది. జీవితంలో ముందుకు వెళ్ళాలన్నా ఇక్కడ సిచ్యువేషన్ మాత్రం ఇబ్బందులు పెట్టేలా ఉన్నాయి. కానీ ఇప్పుడు మీ పర్సన్కి హోప్ అయితే లేదండి. ఒకే హోప్ ఉంది, అది కూడా పాస్ట్. ఆ పాస్ట్ గురించి ఒక్క అడుగు వెనుకకు వేస్తే వారికి జీవితంలో అన్ని సమస్యల నుండి బయటపడతారన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీరు ఏ విధంగా తీసుకున్నా సరే మీ పర్సన్ వచ్చేసి అన్ని విధాలా మోసపోయారండి, దారుణంగా మోసపోయారు. ప్రజెంట్ అయితే గొడవలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఈ థర్డ్ పార్టీ వారి మనసులో ఏముందో కూడా ఎనర్జీస్ అయితే చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ ముందు చూపించారు కదా, the moon energies card అంటే మీ పర్సన్ అసలు హ్యాపీగా లేరు, ఈ థర్డ్ పార్టీ వారిని పట్టించుకోవట్లేదు, గతం గురించి ఆలోచిస్తున్నారు. The hierophant energies card అంటే ఇప్పుడు గాడ్ని కోరుకునేది ఏంటంటే వారి జీవితంలో కోల్పోయిన జీవితం కావాలని అనుకోవటం. ఎందుకంటే ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ ఉంది కదా, ఈ ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ ఏంటంటే పాస్ట్ లైఫ్ గురించి. ప్రజెంట్ ఉన్నవారు ఏవో ప్రపోజల్ ఇస్తున్నారండి, ఆ ప్రపోజల్ వారికి ఇష్టమైతే లేదు. ఆ ప్రపోజల్ ఎలా ఉంది, ఒక మ్యారేజ్ ప్రపోజల్ ఉంది అండ్ సంథింగ్ ఏదో అయితే ఉంది, కానీ మీ పర్సన్ అయితే యాక్సెప్ట్ చేయట్లేదు. మరి ఈ థర్డ్ పార్టీ వారి మనసులో ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దాం మీ పర్సన్ మీద. ముందుగా ఎనర్జీస్ చూసాను కదా, గుర్తున్నాయి కదా, వీటిలో కలిపేస్తున్నానండి.
థర్డ్ పార్టీ వారి ఉద్దేశాలు, ఆలోచనలు తెలియాలి కదా. ఇప్పుడు థర్డ్ పార్టీ వారి మనసులో మీ పర్సన్ మీద ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఉద్దేశాలు ఉన్నాయో వీటికి సంబంధించి ఎనర్జీస్ అయితే తీద్దామండి. ఇవి సఫల్స్ చేస్తున్నాను. సఫల్ చేసి వాటంతట అవే పడితే ఎనర్జీస్ అయితే తీస్తా. ఏస్ ఆఫ్ సోర్స్ వచ్చింది మొదటి ఎనర్జీస్ కార్డ్. ఈ థర్డ్ పార్టీ వారి మనసులో అసలు ఏముంది? Queen of Pentacles, the Moon energies cards, Eight of Cups. చూసారు కదా ఎలా ఉందో situation. Six of Pentacles, Seven of Wands, Two of Swords, Death card అయిపోయింది, క్లోజ్. ఈ ఎనర్జీస్ కార్డ్స్ ఏంటి అంటే ఇక్కడ ఈ థర్డ్ పార్టీ వారు వచ్చేసి కొంచెం వారి జీవితం మీద చాలా క్లారిటీ అయితే ఉందండి. ఇక్కడ మీ పర్సన్ విషయంలో ఏం ఆలోచనలు అయితే ఉన్నాయంటే మీ పర్సన్ విషయంలో వీళ్ళకి ఒక ప్రాఫిట్ అయితే కనిపిస్తుంది. అంటే లాభపరంగా వీరికి మంచి జరుగుతుందని వారు అనుకుంటున్నారు వారి ఆలోచనలో. కానీ ఇక్కడ మీ పర్సన్ విషయంలోని అంటే ఇక్కడ మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీ వారి మాట లెక్క చేయట్లేదు, వినటం లేదు, అసలు థర్డ్ పార్టీ వారి అంటే థర్డ్ పార్టీ వారికి అంత రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. మీరు ఎవరి గురించి అయితే మైండ్లో అనుకుంటున్నారో వారికి రిలేటెడ్గా తీసుకోండి. ఇక్కడ ఈ థర్డ్ పార్టీ వారు వచ్చేసి మీ పర్సన్ విషయంలో ఒక కంట్రోల్ చేయటం కానీ అండ్ ఏదో చెప్పాలని ప్రయత్నిస్తారు. కానీ ఇక్కడ మీ పర్సన్ అయితే వినిపించుకోవట్లేదండి. ఇప్పుడు మీ పర్సన్ ఎందుకు అలా పట్టించుకోవట్లేదంటే ఈ పర్సన్ మనసులో అయితే మీ పర్సన్ మీద బాధ అయితే కనిపిస్తుంది, చాలా ఎమోషనల్గా అయితే ఉన్నారు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ ఈ థర్డ్ పార్టీ వారి మనసులో డబ్బు అన్నది కనిపిస్తుంది. మీ పర్సన్ అంటే ఇష్టం అండి. ఆ ఇష్టం ఎలా ఉంది? డబ్బు రూపంలో అయితే కనిపిస్తుంది. ఈ డబ్బు విషయంలోనే ఇక్కడ మీ పర్సన్కి ఒక డబ్బు ఎరగా వేయటం కానీ, అలానే మీ పర్సన్ వల్ల ఒక డబ్బు విషయంలో వీరికి లాభం ఉండటం కానీ, ఏదైనా ఇక్కడ టూ ఎనర్జీస్ అయితే సూచిస్తున్నాయి. ఒక డబ్బు పరమైన విషయం అయితే కనిపిస్తుంది. కానీ ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి వీరికి అంత యాంటీగా అనిపిస్తుందండి. అందుకే ఈ థర్డ్ పార్టీ వారి ఆలోచనల నుండి ఎయిట్ ఆఫ్ కప్స్, వారు అనుకున్నది జరగట్లేదు, అసలు మీ పర్సన్ వీరి మాట వినట్లేదు, అసలు వీరితో లైఫ్ ఉంటుందన్న ఆలోచన కానీ, అంటే ఒక రిలేషన్షిప్ పరంగా కూడా వారికి హోప్ అయితే కనిపించట్లేదండి. మేబీ ఇక్కడ ఎలా ఉందంటే సిచ్యువేషన్ ప్రజెంట్ అయితే థర్డ్ పార్టీ వారు చాలా బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ వీరి నుండి దూరం అయిపోతున్నారు, దూరంగా ఉంటున్నారు, ఇగ్నోర్గా ఉంటున్నారు. అప్సెట్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది వీరికి. చాలా అంటే మీ పర్సన్కి చాలా ప్రపోజల్ ఇవ్వడం కానీ, అవకాశాలు ఆఫర్ చేయడం కానీ, ఏం చేసినా సరే ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి రిజెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ మీద ఇష్టం అయితే ఉందండి. ఆ ఇష్టం ఎలా ఉంది? ఒక డబ్బు సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మరి ఇక్కడ మీ పర్సన్ అయితే మీ పర్సన్ మీద ఇంకా ఆశ అయితే వదులుకోవాలని, ఇంకా మీ పర్సన్ వీరి మాట వినడం కానీ వీరితో లైఫ్ కంటిన్యూ చేయడం కానీ ఏమీ ఉండవు, జరగవు అని ఈ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు, అనుకుంటున్నారు. నెక్స్ట్ క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డులో ఈ థర్డ్ పార్టీ వారు ఎవరు, మీ పర్సన్ ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో చూద్దామండి. ఇవి క్లారిఫికేషన్ అయితే తీద్దాం. మీ పర్సన్ లైఫ్లో ఉన్న ఈ థర్డ్ పార్టీ వారు ఎవరు, ఎలాంటి వారు, అసలు వీరు అంత రైట్ పర్సనా కాదా, దీనికి సంబంధించి ఎనర్జీస్ కార్డ్. థర్డ్ పార్టీ వారు ఎవరు, ఎలాంటి వారో చూద్దాం. చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సనల్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ వారు ఎవరు? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ అయితే వచ్చింది. జడ్జిమెంట్, జస్టిస్, స్పై కార్డ్ అయిపోయింది. వీడి రివర్స్ వచ్చిందండి. ఇక మీ పర్సన్ వీరి మాట వినేలా లేరు. ఈ పర్సన్ వచ్చేసి, ఈ థర్డ్ పార్టీ వారు వచ్చేసి ఎంత హోప్తో ఉన్నారు అంటే, ఇక్కడ థర్డ్ పార్టీ వారు వచ్చి ఎవరో కాదండి, వారి ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి ఉంటున్నారు. ఇక్కడ మీ పరంగా కొన్ని డిస్కషన్ అయితే జరుగుతుంది. ఏ విధంగా ఒక పెళ్లి ప్రపోజల్ కానీ ఒక రీనన్ ప్రపోజల్ కానీ ఉంది. కానీ ఇక్కడ థర్డ్ పార్టీ వారికి మీ విషయంలో అంత ఇష్టం అయితే కనిపించట్లేదండి. అసలు ఈ థర్డ్ పార్టీ వారితోటి ఎలా ఉందంటే సిచ్యువేషన్, ఒక మ్యారేజ్ కూడా కనిపిస్తుందండి. మేబీ మీ పర్సన్ వచ్చేసి ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అయ్యి ఉంటారు. ఇక్కడ డివోర్స్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. చూసారు కదా, ఇక్కడ మీ పర్సన్ ఏమో వీరికి చాలా ఆపోజిట్గా అయితే ఉన్నారు. ఇక్కడ ఈ థర్డ్ పార్టీ వారికి వచ్చేసి మీ పర్సన్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. మీరు ఎలా ప్రేమిస్తున్నారో వీరు అలానే ప్రేమిస్తున్నారు. కానీ ఆ ప్రేమ ఎలా ఉంది, మీ పర్సన్ వల్ల వారికి లాభం అయితే కనిపిస్తుంది. కానీ ఇక్కడ మీ పర్సన్ ఎందుకు వీరిని పట్టించుకోవట్లేదు, వీరి మీద అంత ఇంట్రెస్ట్ ఎందుకు చూపించట్లేదు అంటే, ఒక ఈ థర్డ్ పార్టీ వారి గురించి అన్నీ తెలుసుకుంటున్నారండి. తెలిసి వచ్చాకే వీరికి అర్థమైంది ఏంటి అంటే, మీ పర్సన్ మనసులో మీరు ఉండటం అయితే జరిగింది. ఈ థర్డ్ పార్టీ వారి మనసులో మీ పర్సన్ లైఫ్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఒక ఫ్యామిలీ మెంబర్ అయితే కనిపిస్తున్నారండి. ఒక తల్లి కావచ్చు అండ్ ఒక వైఫ్ కావచ్చు, సంథింగ్ ఏదైనా కావచ్చు, ఇలా కనిపిస్తుంది. జడ్జిమెంట్ ఇక్కడ ఏంటంటే విడిపోతున్నారండి. ఒక రిలేషన్ ఏదైనా సరే ఇక్కడ ఫ్రెండ్స్ అయితే కనిపించట్లేదు, మ్యారీడ్ పర్సన్ అయితే కనిపిస్తున్నారు.
The magician energies card అంటే ఇక్కడ మీ పర్సన్ అనుకున్నదే జరగాలి. ఏంటి, విడిపోవాలంటే విడిపోవాలి, కలిసే ఉద్దేశం అయితే లేదు. ఇక్కడ ఈ థర్డ్ పార్టీ వారు వచ్చేసి చాలా బ్రతిమలాడటం కానీ, కాంప్రమైజ్ అవటం కానీ ఇలా ఏం చేసినా సరే మీ పర్సన్ అయితే ఒప్పుకోవట్లేదు. The magician energies card అంటే మీ పర్సన్కి వారు అనుకున్నది జరగాలి, వీరితో లైఫ్ అన్నది కంటిన్యూ చేయడం అయితే ఇష్టం లేదు. ఇక్కడ జస్టిస్ ఎనర్జీస్ కార్డ్ ఎలా ఉందంటే డివోర్స్ అయితే కనిపిస్తుందండి. డివోర్స్ ప్రపోజల్ ఇక్కడ మీ పర్సన్ కాంప్రమైజ్ చేయాలని అనుకుంటున్నారు, కానీ మీ పర్సన్ వచ్చేసి పట్టించుకోవట్లేదు, పాస్ట్ లైఫ్లోనే ఉంటున్నారు. మరి మీ పర్సన్ మనసులో మీ మీద ఎలాంటి ఉద్దేశాలు ఉన్నాయో కూడా ఒకసారి చూద్దాం. థర్డ్ పార్టీ వారు అంటే ఇష్టమా, మీరంటే ఇష్టమా చూద్దాం. ఈ బోర్డులో చూద్దామండి. 2 ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంచుతాను. మీ పర్సన్కి ఇప్పుడు ఎవరు ఇంపార్టెన్స్ అవుతున్నారు, మీరా ఈ థర్డ్ పార్టీ వారా చూద్దాం. ఇదే లాస్ట్ అండి. ఇవి సఫల్స్ చేసి 2 ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంచుతాను, 3 ఉంచుతాను, మనకి క్లారిటీ కావాలి కదా. 3 ఎనర్జీస్ ఉంచాక ఫస్ట్ ఏమో మీకు సంబంధించి, రెండవది వచ్చేసి థర్డ్ పార్టీకి సంబంధించి, మూడోది వచ్చేసి క్లారిఫికేషన్. అసలు పర్సన్ ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారో తెలియాలి కదా. ఫైటింగ్ అయితే బాగా కనిపిస్తుంది, కన్ఫ్యూజ్ అయితే కనిపిస్తుందండి. ఈ పెండిలం అయితే మనకు సమాధానాలు అయితే ఇస్తాయి. అంటే మీ పర్సన్ లైఫ్లో మీరు ఇంపార్టెన్స్ అవుతున్నారా, ఈ థర్డ్ పార్టీ వారితోనే లైఫ్ ఉంటుందా? Universe please blessing to all. ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్లో పర్సన్ మనసులో ఎవరి మీద ఇంపార్టెన్స్ ఉంది? వ్యూవర్స్, చూసే వ్యూవర్స్ మీద లేదా థర్డ్ పార్టీ వారి మీద? Universe please guide for me. మొదటిది వచ్చేసి మీకు సంబంధించిన ఎనర్జీస్ కార్డ్ అండి. మీ పర్సన్ మీకు ఏదో చెప్పాలి అనుకుంటున్నారు, జస్టిస్ అయితే ఇస్తారంట. చెప్పే మీకైతే మంచి అయితే జరుగుతుందండి. ఇక్కడ మీ పర్సన్ మీకు మంచి చేయాలనుకుంటున్నారు, అందుకే థర్డ్ పార్టీ వారితో విభేదాలు, గొడవలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఈ రెండు ఎనర్జీస్ కార్డ్స్లో కూడా ఏమున్నాయో చూద్దాం. రెండవది వచ్చేసి ఈ థర్డ్ పార్టీ వారి గురించి, థర్డ్ పార్టీ వారి గురించి తెలియచేయగలరు. ఈ థర్డ్ పార్టీ వారి గురించి ఈ ఎనర్జీస్ కార్డ్ అయితే సూచిస్తున్నారండి. ఏస్ ఆఫ్ కప్స్ చూసారు కదా, థర్డ్ పార్టీ వారి మీద అంటే ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఏదో కనిపిస్తుందండి. చాలా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం వల్ల ఇక్కడ థర్డ్ పార్టీ వారి మీద అంత బాండింగ్ ఉన్నా సరే వారి కన్నీరుకి కూడా కరగట్లేదన్నమాట. ఈ థర్డ్ పార్టీ వారు ఏడుస్తున్నారు, మీ పర్సన్ కూడా ఏడిపిస్తున్నారు. కానీ మీ పర్సన్ మీద, మీ పర్సన్ మనసులో అయితే మీకే జస్టిస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. మరి ఈ మూడో ఎనర్జీస్ కార్డు కూడా ఏముందో చూద్దాం. చూసారు కదా, ఏస్ ఆఫ్ హ్యాండ్స్ అంటే ఒక కొత్తగా లైఫ్ అన్నది స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మొదటి ఎనర్జీస్ కార్డ్ ఏమో మీకు అయితే జస్టిస్ అయితే ఇస్తారండి. ఆ జస్టిస్ అన్నది ఎలా ఉంటుంది? ఒక పెళ్లి పరంగా కావచ్చు, రీనన్ కావచ్చు, డివోర్స్ అయితే ఇవ్వరు, కాంప్రమైజ్ అయిపోతున్నారు, తప్పదు. మీతో బంధం అన్నది కలిసి ఉంది, రాసి పెట్టుంది కాబట్టి ఇక్కడ మీతో మళ్ళీ కొత్తగా ప్రారంభం అయితే అవ్వబోతుంది. ఎందుకంటే ఏస్ ఆఫ్ బ్యాండ్ అంటే మీ పర్సన్ అయితే నిర్ణయం తీసేసుకున్నారండి. వారి జీవితం వారి చేతిలో తీసుకోవడం వల్ల ఇక్కడ మీకు మంచి అన్నది చేస్తున్నారు, చేయబోతున్నారు కూడా. మరి ఈ థర్డ్ పార్టీ వారు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారండి. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం వల్ల మీ పర్సన్కి ఒక క్లారిటీ రావడం, అంటే ఈ థర్డ్ పార్టీ వారు చెప్పిన మాటలు ఎంతవరకు నిజం, అండ్ ఈ థర్డ్ పార్టీ వారు ఇచ్చిన ప్రపోజల్ ఎంతవరకు వారికి మంచి చేస్తుంది, ఇలా ప్రతీదీ ఒక నిజం తెలుసుకుంటున్నారు, ఒక క్లారిటీ రావడం అయితే జరిగింది. వీరు ఎంత చెప్పినా సరే, వీరు ఎంత ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసినా సరే మీ పర్సన్ మనసులో మీకే జస్టిస్ ఇవ్వాలి, మీకే న్యూ బిగినింగ్ లైఫ్ ఉండాలని ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తున్నాయి. థర్డ్ పార్టీ వారితో అంత రిలేషన్ అయితే, బాండింగ్ అయితే కనిపించట్లేదండి. ప్రజెంట్ అయితే గొడవలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తం మల్టీ ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. మీ పర్సన్ ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయి ఉంటుంది రీసెంట్గా అండి, రీసెంట్గా ఎన్నో సంవత్సరాల నుండి కాదు, ఇక్కడ రీసెంట్గా సంబంధించింది అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఇక్కడ డివోర్స్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీకు మంచి జరిగేలా ఉన్నాయి, కానీ మీరు ఈ థర్డ్ పార్టీ వారి వల్ల ఇబ్బందులు కాదండి, ఈ థర్డ్ పార్టీ వారే వారికి తెలియకుండా మీకు మంచి చేసేలాగానే కనిపిస్తున్నాయి ఎనర్జీస్. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే ఈ రీడింగ్ తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇచ్చాను, అది కూడా మీ ఎదురుగా సఫల్ చేస్తూ ప్రశ్నాపరంగానే తీయడం అయితే జరిగింది. ఇలానే మరొక మంచి మంచి డిఫరెంట్ కంటెంట్స్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. మీ అందరి సపోర్ట్తో ఇంతవరకు రావడం అయితే జరిగింది. ఇంకా మంచి మంచి కంటెంట్ మీకు నచ్చేలాగా ఉండబోతున్నాయి. ఎప్పటికప్పుడు డిఫరెంట్ కంటెంట్స్ అయితే ఉంటాయండి, మీకు జరిగేలా ఉంటాయి, మీకు మంచి జరిగేలానే ఉంటాయి. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.